ఉమ్మడి ప్రకాశం జిల్లా గిద్దలూరు, కందుకూరు టీడీపీలో అసమ్మతి రాజుకుంది. గిద్దలూరు, కందుకూరు సెగ్మెంట్స్ లో అసంతృప్త నేతలు పోటీకి సిద్ధమయ్యారు. గిద్దలూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డిని ప్రకటించింది అధిష్టానం. కూటమి నుంచి రెబల్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు జనసేన నేత ఆమంచి స్వాములు. ఇప్పటికే అనుచరులతో సమాలోచనలు చేశారు ఆమంచి స్వాములు. ప్రస్తుతం నెల్లూరు జిల్లా కందుకూరు టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావును ప్రకటించిన అధిష్టానం. టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు ఇంటూరి రాజేష్. కందుకూరు సీట్ కోసం గట్టిగా ప్రయత్నం చేశారు. అధిష్టానం టికెట్ విషయంలో మార్పులు చేయకపోతే ఇండిపెండెంట్లుగా పోటీ చేస్తామని అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటికే కందుకూరు నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న రాజేష్. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు, కందుకూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీని అసమ్మతుల టెన్షన్ వెంటాడుతుంది. గిద్దలూరు నియోజకవర్గంలో కూటమి పార్టీలో ఉన్న జనసేనకు సంబంధించిన అభ్యర్థి జనసేన నేత ఆమంచి స్వాములు గిద్దలూరు నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. మరోవైపు కందుకూరుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నుంచే రెబల్గా పోటీ చేసేందుకు నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడు ఇంటూరు రాజేష్ కూడా పావులు కదుపుతున్న పరిస్థితి. గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ తరఫున ముత్తుముల అశోక్ రెడ్డిని అభ్యర్థిగా ఆ పార్టీ ప్రకటించింది. అయితే దానికి సంబంధించి జనసేనకు సంబంధించిన నేత ఆమంచి స్వాములు అక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆయన కూడా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుపుతున్నారు. మరోవైపు కందుకూరుకు సంబంధించి కూడా ఎవరైతే ఇంటూరు నాగేశ్వరరావు ఉన్నారో ఆయన్ను తెలుగుదేశం పార్టీ సంబంధించిన అభ్యర్థిగా ఆ పార్టీ ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ టికెట్ కోసం రేసులో ఉన్న ఇంటూరి రాజేష్ కూడా టికెట్ ఇవ్వకపోతే రెబల్గా పోటీ చేస్తానని ప్రకటించి ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అటు గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి గత ఎన్నికల్లో ముత్తుముల అశోక్ రెడ్డి పోటీ చేశారు. పోటీ చేసి ఓడిపోయినప్పటికీ అప్పటి నుంచి నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు, ఇన్ఛార్జిగా బాధ్యతలు చూస్తున్నారు. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలను కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చిన నేపథ్యంలో ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆయనకే టికెట్ను ఖరారు చేసింది. అయితే 2014లో వైసీపీ నుంచి పోటీ చేసిన ముత్తుముల అశోక్ రెడ్డి గిద్దలూరు స్థానం నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీకి ఆయన జంప్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో తెలుగుదేశం పార్టీలోనే అప్పటి నుంచి కొనసాగుతూ వస్తున్నారు. 19లో కూడా ఆయనే పోటీ చేయటం, అప్పటి నుంచి ఇన్ఛార్జిగా కొనసాగిన నేపథ్యంలో ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారని అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే గిద్దలూరు సంబంధించి గతంలో 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున అన్నా రాంబాబు పోటీ చేసి గెలిచిన నేపథ్యంలో అక్కడ కాపు ఓట్ బ్యాంకును ప్రాతిపదికగా తీసుకొని జనసేన నేత ఆమంచి స్వాములు అక్కడి నుంచి పోటీ చేసేందుకు మొదటి నుంచి ఆ నియోజకవర్గంపై దృష్టి సారించారు. ఆ నియోజకవర్గంలో తన పట్టును పెంచుకునేందుకు కార్యకలాపాలను కూడా చేస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో ఆ సీటును తెలుగుదేశం పార్టీకే కేటాయించారు. అయితే జనసేనకు సంబంధించి ఆమంచి స్వాములు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఖచ్చితంగా గిద్దలూరు నుంచి పోటీ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి ఉంది. ఈ గిద్దలూరు నియోజకవర్గంలో కూడా తరచూ పర్యటనలు చేస్తూ తాను జనసేన పార్టీ తరఫున కాకపోయినా రెబల్గా అయినా ఇక్కడి నుంచే పోటీ చేస్తానని చెప్పి తన సన్నిహితులతో చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే మరికొద్ది రోజుల్లో నామినేషన్ల ఘట్టం కూడా ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆయన పోటీ చేస్తారా లేదా అనే విషయం మాత్రం తేలాల్సి ఉంది. మరోవైపు ఆయన పోటీకి సంబంధించిన పూర్తి విషయాలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ పార్టీ అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఖచ్చితంగా ఆయన మీద ఫిర్యాదు చేస్తామని మాత్రం ఆ పార్టీ శ్రేణులు చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ పార్టీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావును టీడీపీ అధిష్టానం ప్రకటించింది. గత కొద్ది రోజులుగా గత ఎన్నికల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారో పోతుల రామారావు ఆయన అనారోగ్య కారణాలతో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడిగా ఉన్న ఇంటూరి రాజేష్ ఆయన అనారోగ్య కారణాలతో ఉన్న నేపథ్యంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. పార్టీ మాజీ ఎమ్మెల్యే దివిసీమరావు అండదండలతో ఇంటూరి రాజేష్ అక్కడ కందుకూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ పార్టీ క్యాడర్ను ఉత్తేజపరిచిన పరిస్థితి. అయితే అప్పటి నుంచి ఆయన ఇన్ఛార్జి పదవి కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇదే తరుణంలో ఆ తర్వాత ఇంటూరి నాగేశ్వరరావు కూడా ఏదైతే ఇన్ఛార్జి రేసులోకి ఆయన కూడా వచ్చారు. అయితే పార్టీ అధిష్టానం ఆశీస్సులతో ఇన్ఛార్జి బాధ్యతలను ఆయన తీసుకున్నారు. అయితే ఇన్ఛార్జిగా నాగేశ్వరరావు వచ్చినప్పటికీ రాజేష్ కూడా అప్పటి నుంచి కార్యకలాపాలను చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏదైతే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అటు చంద్రబాబు పర్యటన కావచ్చు, ఇటు లోకేష్ పర్యటన, ఏ పర్యటన అయినా సరే ఇద్దరు నాయకులు అటు ఫ్లెక్సీలు కట్టడం దగ్గర నుంచి కార్యకర్తలను మొబిలైజ్ చేసే కార్యక్రమాల వరకు ఇద్దరు నాయకులు చూసుకుంటూ వస్తున్నారు. అయితే ఇంటూరి రాజేష్కు ఏదైతే ఎన్నికల సమయంలో ఎవరికి సర్వేల్లో అత్యధికంగా వస్తాయో వారికి సీటు ఇస్తామని చెప్పి చెప్పుకుంటూ వచ్చిన నేపథ్యంలో ఆయన కూడా సీటు కోసం ఆశిస్తూ వచ్చారు. ఇటీవల ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్న నాగేశ్వరరావుకు టీడీపీ అధిష్టానం టికెట్ను ఖరారు చేసిన నేపథ్యంలో ఆయన తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. తన సన్నిహితులతో కూడా సమాలోచనలు జరిపారు. పూర్తి స్థాయిలో తాను ఇప్పటి వరకు